హలో అండి, welcome to Mee Radha channel. First of all అందరికీ అయితే శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడైతే ఒక చిన్న స్కామ్ చేశాను. జస్ట్ నైటీ మీద చున్నీ వేసుకున్నాను అనమాట. బ్యాడ్ కమెంట్ పెట్టకండి, ఏంటి పండగ రోజు కూడా నైటీనా అని చెప్పి. చాలా పని అంటే చాలా పని చేశాక బాగా అలసిపోయి పడుకున్నా. ఇంకా ఇప్పుడే లేచాను. ఇంకా సంతు కూడా లేరు, ఇంట్లో ఎవరు కూడా లేరు. ఇంకా రెడీ అయ్యి ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను రెడీ అవ్వలేదు అనమాట. సో బ్యాడ్గా అనుకోవద్దు, పండగ రోజు కూడా నైటీ ఏంటి అని చెప్పి, ఓకేనా? చలో, ఇవాళ అయితే ఏమేం చేసాము, ఇంట్లో నవరాత్రి అంటే ఎలా జరుగుతుంది అని నేనైతే కొత్త విషయాలు నేర్చుకున్నా, అది మీకు కూడా చెప్తాను, వీడియోలో చూసేయండి. కొత్త విషయం ఏం తెలుసుకున్నాను అంటే, నార్త్ సైడ్ మనలాగా ఉగాది అండ్ శ్రీరామనవమి జరుపుకోరు. మనకి ఉగాది స్టార్ట్ అయ్యే రోజు నుండి ఇక్కడ నవరాత్రి స్టార్ట్ అవుతుంది. ఉగాది రోజు నుండి శ్రీరామనవమి రోజు వరకు మనం కౌంట్ చేస్తే మొత్తం 9 డేస్ వస్తాయి. మనం అయితే సీతారాముల కళ్యాణం చేస్తాం, బట్ ఇక్కడ సంతోషి మాతకి పూజ చేస్తారు. ఇది నా ఫస్ట్ నవరాత్రి నేను జరుపుకోవడం ఇక్కడ. ఇవాళ ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే పూరి, బొంబాయి రవ్వ హల్వా, శనగలు అండ్ అరటికాయలు మాత్రం కన్ఫామ్ గా ఉంటాయి. ఇవాల్టి రోజున చిన్నపిల్లలకి చేసిన ప్రసాదాలన్నీ పెట్టి దాంతో పాటుగా ఏదైనా గిఫ్ట్ గానీ లేదా డబ్బులు గానీ ఇవ్వాలి. నేను మా అత్తమ్మ కలిసి అయితే వంటలన్నీ కంప్లీట్ చేసేసాం. మేమైతే మోర్ దెన్ 50 పూరీలు చేసాము. మేము వంట చేస్తూ ఉన్నాం, ఈ లోపు కరెంట్ పోయింది. బట్ అయినా ఆపలేదు, చేస్తూనే ఉన్నాం. నెక్స్ట్ నేనైతే పూజ చేసేసి ఇంకా ప్రసాదం కూడా పెట్టేసా. మా అత్తమ్మ అయితే పిల్లల్ని పిలుచుకురావడానికి వెళ్ళారు.
अरे बाप रे!
ఇంట్లో పిల్లలు ఒకలో ఇద్దరు ఉంటే ఎంత గోల చేస్తారు. ఇప్పుడు చూడండి, ఒకేసారి ఇంతమంది పిల్లలు రచ్చ రచ్చ చేసేసారు అసలు. రింగ్ లైట్ పెట్టి ఫోన్ అక్కడ పెట్టానో లేదో రికార్డ్ చేద్దామని ఒకరి తర్వాత ఒకరు వెళ్తూనే ఉన్నారు దాని దగ్గరికి. రికార్డింగ్ ఆపేస్తున్నారు లేదా జూమ్ చేసేస్తున్నారు. బాగా ఇబ్బంది పెట్టారు.
अरे यार, क्या कर रहे हो?
वो भैया सो रहे हैं ना। ए बुढ़िया, इधर आओ, इधर चलो।
चलो। ये
चलो, आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ।
हमें देख।
इधर से आ रहा है वीडियो, इधर से बनेगा।
पता है, पता है।
इधर आओ।
ఈ బుడ్డోడికైతే ఎవ్వరితో సంబంధం లేదు, ఆఖరికి సాంగ్ కూడా అవసరం లేదు, డాన్స్ వేస్తూనే ఉన్నాడు.
वो दोनों पागल हैं। और जो पैसे उठा बोल रहे हैं, वो तो महापागल है।
ఈ పిల్లలు వచ్చినప్పుడే వాళ్ళ ప్లేట్స్ వాళ్ళే తీసుకొస్తారు. ఈ గ్యాంగ్ అంతా పొద్దున్నుండి తిరుగుతూనే ఉన్నారు, వాళ్ళింటికి వీళ్ళింటికి అన్నట్టు. అందరికీ అయితే ఫుడ్ పెట్టేశాక 10 10 రూపీస్ ఇచ్చాము. ఆడపిల్లలైతే హ్యాండ్ బ్యాగ్స్ వేసుకొని వచ్చారు. నాకు 100కి చేంజ్ కావాలంటే అందులో ఒక పాప ఇచ్చింది. ఫుడ్ కోసం అని కాకపోయినా గిఫ్ట్ కోసం అయితే పిల్లలు భలే హుషారు హుషారుగా అందరి ఇళ్ళకి వెళ్తున్నారు. ఇదిగోండి, ఫస్ట్ గ్యాంగ్ తింటూ ఉన్నారు. ఈ లోపు సెకండ్ గ్యాంగ్ కూడా వచ్చారు. ఏ మాటకా మాట కానీ వాళ్ళు ఉన్నంతసేపు ఇల్లంతా భలే కలకలలాడుతూ ఉంది. ఇంకొక విషయం, వీళ్ళు రాగానే ఫస్ట్ కుంకం పెట్టి వాళ్ళ చేతికి తాడు కట్టాలి. నెక్స్ట్ వాళ్ళందరూ అన్నం తినేసాక ఆశీర్వాదం తీసుకోవాలి. చూడండి, ఒక్కసారిగా అందరూ యూట్యూబర్స్ అయిపోయారు.
Hello guys. कितनी गंदी लग रही है, चोर चोर। ओ तू चोर, चल।
ఫస్ట్ గ్యాంగ్ అయితే తినేసి వెళ్ళిపోయారు. సెకండ్ గ్యాంగ్ వచ్చారు. చూడండి ఎంత సైలెంట్ గా కూర్చున్నారో వీళ్ళైతే. ఆ గ్యాంగ్ కి ఆపోజిట్ వీళ్ళు. ఒక్కొక్కరు భలే క్యూట్ గా రెడీ అయ్యి వచ్చారు కదా. ఫస్ట్ వచ్చిన గ్యాంగ్ లో ఇద్దరు పిల్లలకి నా యూట్యూబ్ ఛానల్ నేమ్ కూడా తెలుసు. మీరు మాట్లాడేది ఏ లాంగ్వేజ్ ఏంటి అని కూడా క్వశ్చన్స్ కూడా అడిగారు. ఇదిగోండి, ఇక్కడైతే మా అత్తమ్మకి 50 రూపీస్ చేంజ్ కావాల్సి వస్తే ఈ పాప ఇచ్చింది.
हो गया 30 रुपए।
तुम दोनों को दे रहे, तुम दोनों को दे रहे। शांत रहो।
मुझे 20 का नहीं चाहिए, 10 का। मेरे को 30 का। इन दोनों के दे दो, इन दोनों बहनों के।
అందరూ వెళ్ళిపోయాకైతే ఇల్లు ఒక్కసారిగా బోసిపోయింది. ఇదిగోండి, నెక్స్ట్ మా సంతు అయితే తినేసి ఇంకా ఆఫీస్కి బయలుదేరుతున్నారు.
Hi friends. Hi friends.
Happy Sri Rama Navami.
Happy Sri Rama.
చలో.
Bye.
Bye bye. చలో, బాయ్ సంతు.
సో చూసారు కదా, అది అండి వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ కమెంట్ కూడా పెట్టండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.